శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో book ten, the book of double ట్వైలైట్లో second క్యాంటోలో ఉన్నాము. సావిత్రికి మృత్యువుకు జరుగుతున్న సంవాదము కొనసాగుతూ ఉంది. మృత్యువు సావిత్రిని ఎన్నో రకాలుగా ఆమె ముందుకు రాకుండా ఉండటానికి అడ్డగిస్తూ ప్రయత్ని అడ్డగించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయితే మృత్యువు సావిత్రితో అంటాడు, నువ్వు నీ ప్రేమ గురించి ఏదో అమరము అది ఇది అని చాలా గొప్పగా మాట్లాడుతున్నావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు సాధారణ మానవ కాంతవు. మీ మానవుల ప్రేమ ఎలాంటిదో నాకు తెలీదా? మీ మానవుల ప్రేమ ఇంద్రియ ప్రేమ, ఇంద్రియ వాంఛాది. అవతలి వ్యక్తి శరీరం ఉన్నంత వరకు మాత్రమే మీ ప్రేమ ఉంటుంది. అవతలి వ్యక్తి కనిపించకుండా పోయిన తర్వాత, శరీరం వదిలిన తర్వాత మీ ప్రేమ కూడా అంతరిస్తుంది. నువ్వు ఇప్పుడు సత్యవంతుని ప్రేమించాను ప్రేమించాను అంటున్నావు. ఈ సత్యవంతుడు మరణించాడు కాబట్టి కొద్ది కాలం పాటు నువ్వు రోధిస్తావు, ఏడుస్తావు. కానీ ఆ తర్వాత సత్యవంతుని పూర్తిగా మర్చిపోతావు. నీ ప్రేమ ఇంకొక వ్యక్తి మీదకు మళ్ళుతుంది. అలాంటిది అలాంటి ఈ ప్రేమ కోసము నువ్వు ఎంత ప్రయత్నం చేస్తున్నావు, నీ ఆత్మశక్తిని ఇలా వ్యర్థం చేసుకుంటున్నావు అంటూ రకరకాలుగా సావిత్రికి చెప్తాడు మృత్యువు. అయితే మృత్యువు ఎంతగా చెప్పినా, ఎంత ఎక్కువ మాట్లాడినా, ఎంత పెద్ద పెద్ద ప్రసంగాలు చేసినా కూడా సావిత్రి దానికి సమాధానంగా చాలా క్రిస్ప్గా, చాలా సంక్షిప్తంగా సమాధానం చెప్తుంది. కానీ సావిత్రి సమాధానం ఎలా ఉంటుంది అంటే అది టోటల్గా శక్తివంతంగా, పవర్ ప్యాక్డ్గా ఉంటుంది. ఇప్పుడు మరి సావిత్రి మృత్యువు అన్న మాటలకు ఏం సమాధానం చెప్తుంది అన్నది చూద్దాము. మనం పేజ్ నెంబర్ సిక్స్ వన్ టూలో ఉన్నామండి. But Savitri replied to the dark power, a dangerous music now thou findest, O death, melting thy speech into harmonious pain, and flutest alluringly to tired hopes, thy falsehoods mingled with sad strains of truth. But I forbid thy voice to slay my soul. My love is not a hunger of the heart. My love is not a craving of the flesh. It came to me from God, to God returns. Even in all that life and man have marred, a whisper of divinity still is heard. A breath is felt from the eternal spheres. Savitri మృత్యువుతో అంటుంది, ఆ అంధ చీకటి శక్తికి, ఆ చీకటి దేవుడికి సావిత్రి ఇలా సమాధానం ఇచ్చింది. ఒక ప్రమాదకర సంగీతాన్ని నువ్వు కనుక్కున్నావు ఓ మృత్యు. నీ సంభాషణను సామరస్యపూరిత వేదనతో మలిచి, ఒక ప్రమాదకర సంగీతం నువ్వు ఇప్పుడు వాయించేది, దాన్ని నీ సంభాషణను ఒక సామరస్యపూరిత వేదనతో మలిచి అలసిపోయిన ఆశలకు ఆకర్షణీయంగా వేణునాదాన్ని వినిపిస్తున్నావు.
ఆశలు అలసిపోయి ఉంటే వాటికి ఆకర్షణీయంగా వేణునాదాన్ని వినిపిస్తూ ఉన్నావు. అంటే ఎలాంటి డిప్రెషన్ డిప్రెషన్ను వినిపిస్తున్నావు అన్నట్టుగా చెప్తుంది. నీ అసత్యాలన్నీ సత్యం యొక్క విషాద శ్రమలతో కలిసిపోయాయి. నువ్వు చెప్తున్నవన్నీ అసత్యాలు, సత్యమేంటో నాకు తెలుసు. కానీ నేను నా అంతరాత్మను వధించే నీ స్వరాన్ని నిషేధిస్తున్నాను. నీ స్వరం ఎలా ఉంది అంటే అంతరాత్మను వధించేటట్టుగా ఉంది, దాన్ని నేను నిషేధిస్తున్నా. నా అంతరాత్మను చంపే నీ మాటలు నేను వినను. నా ప్రేమ గురించి శరీర వాంఛ, హృదయ పరితాపం అంటూ ఏమేమో అన్నావు కదా, నా ప్రేమ అలాంటిది కాదు. అది నా హృదయపు ఆకలి కాదు, శరీర తృష్ణ అంతకన్నా కాదు. అది నాకు భగవంతుని నుండి లభించింది. ఈ ప్రేమ నాకు భగవంతుని నుండి వచ్చింది, తిరిగి ఆయన్నే చేరుకుంటుంది. సమస్తాన్ని మనిషి అతని జీవితం భ్రంశం చెందిన భగవంతుని గుస గుసగుస ఇంకా వినిపిస్తూనే ఉంటుంది. సమస్తం భ్రంశం అయిపోయినా కూడా, నాశనం అయిపోయినా కూడా భగవంతుని గుసగుస ఇంకా వినిపిస్తూనే ఉంటుంది. శాశ్వత గోళాల నుండి ఒక శ్వాస అనుభూతమవుతుంది. Allowed by heaven and wonderful to man, a sweet fired rhythm of passion chants to love. There is a hope in its wild infinite cry. It rings with callings from forgotten heights, and when its strains are hushed to high-winged souls, in their empyrean its burning breath survives beyond the rapturous core of suns that flames for ever pure in skies unseen, a voice of the eternal ecstasy. One day I shall behold my great sweet world put off the dire disguises of the gods, unveil from terror and disrobe from sin. Appeased we shall draw near our mother's face, we shall cast our candid souls upon her lap. ఇంకా సావిత్రి అంటుంది, స్వర్గం అనుమతితో మనిషికి అద్భుతంగా కనిపిస్తూ జ్వలించే లయతో ఒక మధురమైన శ్లోకము ప్రేమను ఆలాపిస్తుంది. ఈ భావావేశము అపరిమిత ఆక్రందనలో ఒక ఆశ ఉంది. ఈ భావావేశపు ఆక్రందనలో ఒక ఆశ ఉంది. నాకైతే నువ్వు ఇది చెప్తున్నావు, ఒక విషాద గీతాన్ని ఆలాపిస్తున్నావు, కానీ నాకు ఒక మధురమైన శ్లోకం వినిపిస్తూ ఉంది. ఆ శ్లోకం ప్రేమను ఆలాపిస్తూ ఉంది. నాకు భవిష్యత్తుపై ఒక నమ్మకం ఉంది. అది మరచిపోయిన ఉన్నతాల నుంచి వచ్చే పిలుపుతో మార్మోగుతుంది. ఉన్నత అంతరాత్మల చేత అది పడుతున్న ఒత్తిడులు నిశ్శబ్దం చేయబడతాయి. ఆ అంతరాత్మ సామ్రాజ్యంలో జ్వలించే దాని శ్వాస అతీతంలో జీవిస్తుంది. కనిపించని ఆకాశాలలో సూర్యుల ఆనంద పారవశ్యత కేంద్రంలో అంతం లేని పారవశ్యతతో దాని స్వరం ఎప్పటికీ స్వచ్ఛంగా జీవిస్తూ ఉంటుంది. ఒక రోజున నా మధురమైన ఆ గొప్ప ప్రపంచాన్ని నేను తప్పకుండా చూస్తాను, ప్రేమ ప్రపంచాన్ని చూస్తాను.
దేవుళ్ళ దుర్భర ముసుగులను తొలగించి, భయం తెరను తొలగించి, పాపం అనే వస్త్రాన్ని తీసిపారేసి నా మధుర ప్రపంచాన్ని చూస్తాను. అలా అన్ని ఆరాటాలను, ఆవేశాలను, పాపపుణ్యాలను శమింపచేసుకుని దివ్యమాత వదనాన్ని చేరుకొని మన నిష్కపట అంతరాత్మలను ఆమె వడికి చేరుస్తాము అంటుంది సావిత్రి. ఇప్పుడు మృత్యువు ఎంత పెసిమిస్టిక్గా, ఎంత భయపెడుతూ చెప్పినా కూడా సావిత్రి దానికి రిటర్న్గా ఎంతో ఆప్టిమిస్టిక్గా భవిష్యత్తు మీద తనకున్న హోప్ను దాన్నంతా చెప్తూ ఈ రకంగా మాట్లాడుతుంది. Then shall we clasp the ecstasy we chase. Then shall we shudder with the long sought God. Then shall we find heaven's unexpected strain. Not only is there hope for Godheads pure, the violent and darkened deities leap down from the one breast in rage to find what the white gods had missed. They too are safe. A mother's eyes are on them, and her arms stretched out in love desire her rebel sons. One who came love and lover and beloved, eternal, built himself a wondrous field and wove the measures of a marvelous dance. There in its circles and its magic turns, attracted he arrives, repelled he flees. అప్పుడు మనం అన్వేషిస్తున్న ఆనంద పారవస్యతను పట్టుకుంటాము, మన స్వాధీనం చేసుకుంటాము ఆ ఆనందాన్ని. అప్పుడు ఎంతో కాలంగా మనం కోరుకున్న భగవంతుని చేరి, దివ్యమాతను చేరినప్పుడు ఆ భగవంతుని చేరి పులకించిపోతాం. అప్పుడు ఊహించని స్వర్గ వైఖరిని కనుక్కుంటాం. అలాంటి స్థితి లభించేది కేవలం విశుద్ధ దేవతలకు మాత్రమే కాదు. నువ్వు మమ్మల్ని మానవులు అంటున్నావు కదా, అది కేవలం అది లభించేది కేవలం విశుద్ధ దేవతలకు మాత్రమే కాదు. ధవళ దైవ శక్తులు, తెల్లని దైవశక్తులు దేనిని పొందలేకపోయారో దానిని కనుక్కోవాలని కోపంతో ఒకే మాతృహృదయం నుంచి చీకటి దేవతలు బహిర్గతమయ్యారు. చీకటి దేవతలు, ఈ ధవళ తెల్లని దేవతలు ఇద్దరూ కూడా ఒకే మాతృహృదయం నుంచి వచ్చారు. వాళ్ళు కూడా సురక్షితంగా ఉన్నారు. దివ్యజనని చూపులు వాళ్లపై కూడా ప్రసరిస్తూ ఉన్నాయి, ఆ చీకటి దేవతలపై కూడా. ప్రేమగా తన దగ్గరకు రమ్మని కోరుతూ ఆమె హస్తాలు తనపై తిరగబడిన బిడ్డల వైపు కూడా చాచి ఉంటాయి. కేవలం వీళ్లే కాకుండా చీకటి దేవతల వైపు కూడా ఆమె, ఎందుకంటే వాళ్ళు కూడా ఆమె బిడ్డలే కాబట్టి వాళ్ళ వైపు చాచి ఉంటాయి. ప్రేమగా, ప్రేమికుడుగా, ప్రేమించబడేవాడుగా వచ్చిన శాశ్వతుడు తన కోసము ఒక అద్భుత క్షేత్రాన్ని నిర్మించాడు. అద్భుతమైన నాట్యానికి ప్రమాణాలను తయారు చేశాడు. ఆ నృత్యం యొక్క వృత్తాలలో మాంత్రిక మలుపులకు ఆకర్షితమైనప్పుడు అతను వస్తాడు, ఆయన నృత్యం చేస్తాడు. ఆ నృత్యము మాంత్రిక మలుపులకు ఆకర్షితమైతే అప్పుడు ఆయన తిరిగి వస్తాడు. తిరిగి వికర్షితుడైనప్పుడు, రిపెల్ అయినప్పుడు తప్పించుకొని పారిపోతాడు.
In the wild devious promptings of his mind, he tastes the honey of tears and puts off joy, repenting and has laughter and has wrath, and both are a broken music of the soul, which seeks out reconciled its heavenly rhyme. Ever he comes to us across the years, bearing a new sweet face that is the old. His bliss laughs to us, or it calls concealed, like a far heard unseen entrancing flute, from moonlit branches in the throbbing woods, tempting our angry search and passionate pain. Disguised the lover seeks and draws our souls. He named himself for me, grew Satyavan. For we were man and woman from the first. The twin souls burn from one undying fire. ఆయన తన మనసు చేసే క్రూర మోసపూరిత ప్రేరణల వల్ల కన్నీళ్ల మాధుర్యతను రుచి చూస్తాడు. పశ్చాత్తాపంతో సంతోషాన్ని దూరంగా పెడతాడు, నవ్వుతాడు, కోపం తెచ్చుకుంటాడు. ఈ రెండు కూడా విరిగిపోయిన అంతరాత్మ సంగీతమే. అంతరాత్మ రెండు రకాలుగా ఉండే ద్వంద్వాలతో రాజీ పడ్డానికి కోరుకుంటుంది. తన స్వర సంగీతాన్ని వినిపిస్తుంది. శాశ్వతుడు తన మోము ఎంత పాతదైనా తన పాత మోమునే, తన పాత ముఖాన్నే కొత్త మోముగా, కొత్త ముఖంగా చూపుతూ కాలంలోకి అంటే సృష్టిలోకి మళ్ళీ మళ్ళీ శాశ్వతుడు ఎన్ని ద్వంద్వాలున్నా, ఎన్ని ద్వంద్వాలున్నా, ఎన్ని దుఃఖాలు సంతోషాలు ఇవన్నీ ఉన్నా కూడా శాశ్వతుడు మళ్ళీ ఎప్పటికీ తన మోము ఎంత పాతదైనా తిరిగి ఎప్పటికీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాడు. ఆయన ఆనందం తన హర్షంతో మనల్ని ఆకర్షిస్తుంది. మురళీలోలుని వేణునాదంలా వృక్షశాఖల వెనుక నుండి కనిపించకుండా మాంత్రిక రాగాలతో మధురంగా వినిపిస్తూ మనల్ని పిలుస్తుంది. శ్రీకృష్ణుడి వేణునాదంలా అది కనిపించకుండా ఎక్కడో సుదూరంలో ఉన్నట్టుగా, చెట్ల వెనక నుంచి వస్తూ ఉన్నట్టుగా మనకు వినిపిస్తూ మనల్ని ఆకర్షిస్తుంది. తీవ్రంగా మనం చేసే అన్వేషణను, భావావేశంలో మనం పడే బాధను ప్రేరేపిస్తుంది. మారువేషం వేసుకున్న దివ్య ప్రేమికుడు వెతుక్కుంటూ వచ్చి మన అంతరాత్మలను తన వైపు లాక్కుంటాడు. మనం చేసే అన్వేషణ, భావావేశంలో మనం పడే బాధ, ఇవన్నీ కూడా ఆ మురళీలోని వేణుగానం వింటున్నంత కొద్దీ ఇంకా ఇంకా ఎక్కువ అవుతాయి, ఇంకా ఇంకా ప్రేరేపిస్తాయి. మారువేషం వేసుకుని దివ్య ప్రేమికుడు వెతుక్కుంటూ వచ్చి మన అంతరాత్మలను ఈ రకంగా తన వైపుకు లాక్కుంటాడు. సత్యవంతుని పేరుతో ఆయన నా దగ్గరకు వచ్చాడు. సత్యవంతుడు ఎవరనుకున్నావు? ఆయనే సత్యవంతుడు. సత్యవంతుని పేరుతో ఆయన ఆ దివ్య ప్రేమికుడు, ఆ డివైన్ లవర్ నా దగ్గరకు వచ్చాడు. మేమిరువురము మొదటి నుంచి స్త్రీ పురుషులుగా ఉన్నాము. నేను సత్యవంతుడు. ఏకైక దివ్యాత్మ జ్వాల నుంచి వచ్చిన అమృత అంతరాత్మలం మేము, వేరు చేయలేని అంతరాత్మలం.
Did he not dawn on me in other stars? How has he through the thickest of the world pursued me like a lion in the night and come upon me suddenly in the ways and seized me with his glorious golden leap? Unsatisfied, he yearned for me through time, sometimes with wrath and sometimes with sweet peace, desiring me since first the world began. సత్యవంతుడు తనను ఎలా కోరుకున్నాడు, ఎలా చేరుకున్నాడు అన్న దాని గురించి సావిత్రి ఇక్కడ చెప్తూ ఉంది. He rose like a wild wave out of the floods and dragged the helpless into seas of bliss. Out of my curtained past his arms arrive. They have touched me like the soft persuading wind. They have plucked me like a glad and trembling flower and clasped me happily burned in ruthless flame. ఇతర ప్రపంచాలలో తారకల్లో అతను నన్ను కలవలేదా? కలిశాడు కదా. ప్రపంచంలోని దట్టమైన అడవుల్లో రాత్రివేళ ఒక సింహంలాగా నన్ను వెంటాడి హఠాత్తుగా నా మార్గాల్లో కనిపించి తన వైభవోపేత అడుగులతో సత్యవంతుడు నన్ను చేరి నన్ను స్వాధీనం చేసుకోలేదా? అయితే ఇక్కడ ఒక్కసారి మనము బుక్ ఫైవ్ గుర్తు తెచ్చుకుంటే సావిత్రి తన భాగస్వామి అన్వేషణలో అంతటా నగరాలు, రాజప్రసాదాలు, పర్వతాలు, అడవులు అంతటా వెతుక్కుంటూ పోయినప్పుడు ఒక కీకారణ్యంలో సత్యవంతుడు ఆమెకు తారసపడతాడు. అయితే వాళ్ళిద్దరూ కలిసినప్పుడు ఇద్దరి ఆత్మలు ఎప్పటి నుంచో కలిసి ప్రయాణం చేస్తున్నట్టుగా ఇద్దరూ అనుభూతి చెందారు. ఎన్నో జన్మల నుంచి ఇద్దరి ఆత్మలు కలిసి ప్రయాణం చేయటంలో కూడా ఇందులో పరమార్థం ఉంది. అది ఏమంటే ఒక దివ్య కార్యాన్ని నెరవేర్చడం కోసము, ఒక దివ్య లక్ష్యం కోసమే వాళ్ళ కలయిక జరిగింది. An hour began the matrix of new time అన్నారు శ్రీ అరవిందులు. నూతన శకం ప్రారంభమయ్యింది అని. ఈ ప్రయోజనం కోసమే సత్యవంతుడు సావిత్రిలో దివ్యమాతను దర్శించాడు, తనను తాను పూర్తిగా సమర్పించుకున్నాడు. I too have found him charmed in lovely forms. And ఆమె కూడా ఎలా సత్యవంతుని కనుక్కుంది అన్న దాని గురించి సావిత్రి చెప్తుంది. And run delighted to his distant voice and press to him past many dreadful bars. If there is a yet happier greater God, let him first wear the face of Satyavan and let his soul be one with him I love. So let him seek me that I may desire, for only one heart beats within my breast and one God sits there throned. Advance, O death, beyond the phantom beauty of this world. Far off its citizens I am not one. I cherish God the fire, not God the dream. వారిద్దరి కలయిక గురించే సావిత్రి ఇంకా ఇలా చెప్తుంది. అతను సత్యవంతుడు ఎప్పుడూ సంతృప్తి చెందలేదు. కాలాల నుంచి, ఎన్నో యుగాల నుంచి నా కోసం పరితపించాడు. కొన్నిసార్లు సహనం లేకుండా కోపంతో, కొన్నిసార్లు ప్రశాంతంగా. ప్రపంచం జన్మించినప్పటి నుంచి అతను నన్నే కోరుకున్నాడు. వరదల నుంచి ఉవ్వెత్తున ఎగసిన అలలాగా నన్ను నిస్సహాయంగా తన ఆనంద జల జలధిలోకి, నేను నిస్సహాయంగా ఉండగా వరద నుంచి ఉవ్వెత్తున ఎగసిన అలల అలలాగా నన్ను తన ఆనంద జలధిలోకి, తన ఆనంద సాగరంలోకి లాక్కున్నాడు. మళ్ళీ ఇక్కడ ఒక్కసారి బుక్ ఫైవ్లో చూస్తే సావిత్రి సత్యవంతులు కలిసినప్పుడు వారిద్దరి అనుభూతి గురించి శ్రీ అరవిందులు అద్భుతంగా వర్ణిస్తారు. In a wide moment of two souls that meet, she felt her being flown into him as in waves a river pours into a mighty sea. ఇరు ఆత్మలు సంగమించిన ఆ విస్తార క్షణాన నది జలధిలో కలిసిన రీతిగా, ఎలాగైతే నది సాగరంలో కలుస్తుందో ఆ రకంగా తన అస్తిత్వం మొత్తం తరంగాలుగా అతనిలో ప్రవహిస్తున్న అనుభూతికి లోనయ్యింది సావిత్రి అంటారు. అంటే ఎలాగైతే నది సాగరంలో సముద్రంలో కలుస్తుందో ఆ రకంగా తన అస్తిత్వం మొత్తం, సావిత్రి అస్తిత్వం మొత్తము సత్యవంతుల్లో కలిసినట్టు, సత్యవంతుల్లో ప్రవహిస్తున్నట్టుగా ఆ అనుభూతికి లోనయ్యింది అని. ఇదే ఇదే మృత్యువుకు సావిత్రి వివరిస్తూ ఉంది. తెరమరుగైన నా గతం నుంచి అతని హస్తాలు నన్ను చేరాయి. అన్వేషించే సున్నితమైన గాలిలా నన్ను స్పర్శించాయి. ఆనందంతో కంపిస్తున్న పుష్పాన్ని కోస్తున్నట్టుగా, ఎలాగైతే మనము ఆనందంతో కంపిస్తూ ఉన్న పుష్పాన్ని ప్లక్ చేస్తామో అలాగా అతని హస్తాలు సున్నితంగా నన్ను తాకి ఆలింగనం చేసుకున్నాయి. ఆ తీవ్ర జ్వాలలో ఆనందంగా జ్వలించాను. నేను కూడా అతన్ని అనేక మనోహర రూపాల్లో కనుగొన్నాను. దూరం నుంచి వినిపిస్తున్న అతని స్వరానికి ఆనందంతో పరవశించిపోయాను. ఎక్కడి నుంచో అతని స్వరం వినిపిస్తుంటే ఆ దీనికి, ఆ ధ్వనికి ఆనందంతో పరవశించిపోయాను. అనేక భయంకర ఆటంకాలను దాటి అతన్ని హత్తుకుపోయాను. ఒకవేళ నాకు తెలిసిన సత్యవంతుని కన్నా ఆనందంగా గొప్పగా ఉన్న దేవుడు ఉంటే, ఇంతకన్నా సత్యవంతుడే దేవుడు అనుకుంటున్నాను. సత్యవంతుని కన్నా గొప్పగా, సత్యవంతుని కన్నా ఆనందంగా ఉన్న దేవుడు గనక ఉంటే అతన్ని సత్యవంతుని ముఖాన్ని ధరించమని అంటాను. అతన్ని సత్యవంతుని ముఖాన్ని ధరించమంటాను. అతని అంతరాత్మ సత్యవంతుని అంతరాత్మ ఒకటవ్వాలి. నేను కోరుకునేట్టు అలా తయారయ్యాకే అతడు నన్ను వెతుక్కుంటూ రావాలి. ఆ దేవుడు నన్ను వెతుక్కుంటూ రావాలి. ఎప్పుడు? సత్యవంతుని ముఖము ధరించినాక, సత్యవంతుని అంతరాత్మతో ఏకమైన తర్వాత. ఎందుకంటే నా హృదయము కేవలం ఒక్క హృదయంతోనే స్పందిస్తుంది. అది సత్యవంతునికి ఇచ్చాను. ఒకే ఒక హృదయంతో స్పందిస్తుంది. అది సత్యవంతునికి నేను ఇచ్చాను. నా హృదయంలో ఒకే ఒక దైవం ఆసీనమై ఉన్నాడు. అతను సత్యవంతుడు. ఓ మృత్యు, ఈ ప్రపంచపు ఊహాత్మక సౌందర్యానికి అతీతంగా తప్పుకో, ప్రపంచానికి అతీతంగా వెళ్ళు, ఈ ప్రపంచానికి అతీతంగా పో. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనుషుల్లా నేను ఒకరిని కాదు. ఈ ప్రపంచంలో మిగిలిన వాళ్ళంతా ఎలా ఉన్నారో అలాంటి మామూలు మనిషిని కాదు నేను, వాళ్ళల్లో ఒకదాన్ని కాదు. నేను అగ్నిలా ప్రజ్వలించే దైవాన్ని మాత్రమే నా గుండెలో నిలుపుకుంటాను.
ఆ దైవం మాత్రమే నా గుండెలో ఉంటాడు. ఎలాంటి దైవం? అగ్నిలా ప్రజ్వలించే దైవం. అతను మాత్రమే నా గుండెలో ఉంటాడు. అతన్ని మాత్రమే నిలుపుకుంటాను, అతన్ని మాత్రమే ఆరాధిస్తాను తప్ప కలగనే దైవాన్ని కాదు. నువ్వు కలగనే దైవానివి, నువ్వన్నీ ఊహలు మాట్లాడుతున్నావు, నువ్వన్నీ భ్రమలు, కాబట్టి నీలాంటి దైవాన్ని కాదు అంటూ చెప్తుంది సావిత్రి. మరి దీనికి మృత్యువు ఏం సమాధానం చెప్తాడు అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దామండి. ధన్యవాదాలు.